సుధీర్ పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీకి మరి రాయల్ ఎంట్రీ ఇచ్చారట ప్రదీప్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. బుల్లితెర పైన చాలా క్లోజ్గా ఫ్రెండ్గా ఉండే ప్ర ప్రదీప్ని కూడా మరి తన పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీకి పిలవడం సంతోషకరమైన విషయం అనే చెప్పాలి. బుల్లితెర పైన ఈటీవీలో కానీ మా టీవీలో కానీ ఇద్దరు కలిసి ప్రోగ్రామ్ చేశారంటే ఆ ప్రోగ్రామ్ అంతా రచ్చరంబోలు అని చెప్పాలి. వీరిద్దరి మధ్యనే వీరిద్దరి మీదనే ఆధారపడి ఉంటుంది ఎలాంటి ప్రోగ్రామ్ అయినా. సుధీర్ ప్రదీప్ ఇద్దరు కలిసి పిచ్చి పిచ్చి జోకులు చేస్తారు. వీరి జోక్స్ కోసమే చాలామంది కళ్ళకు టీవీలు కట్టుకొని చూస్తారని అర్థమవుతుంది. అంత సరదాగా ఉంటారు వీరిద్దరు. చాలా క్లోజ్గా కూడా ఉంటారు. ఒకరింటికొకరు వెళ్తూ వస్తూ ఉంటారు. మరి సుధీర్ విషయంలో ప్రదీప్ చాలా ఇష్టంగా ఉంటాడని చెప్పాలి. సుధీర్కు సంబంధించిన ఏ విషయమైనా సరే మరి తాను కూడా జోక్యం చేసుకుని చేస్తాడని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ప్రదీప్ అయితే సుధీర్ని చాలా ఘోరంగా ఆట పట్టిస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా సుధీర్ పట్టించుకోడు. చాలా క్లోజ్గా ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ అని తెలియగానే మరి సుధీర్ పిలిచారట ప్రదీప్ను. వెంటనే మరి వెడ్డింగ్ యానివర్సరీకి రావాలని ఆహ్వానించినప్పుడు మరి ఏమాత్రం ఆలోచించకుండా మరి సుధీర్ యొక్క పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీకి మరి ప్రదీప్ రాయల్ ఎంట్రీ ఇవ్వడం అక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ప్రదీప్ ఏంటి, ఎలాంటి ఫంక్షన్కి అటెండ్ కానీ ప్రదీప్ ఇప్పుడు సుధీర్ ఫంక్షన్ అనగానే, సుధీర్ ఇంట్లో ఫంక్షన్ అనగానే వెంటనే వచ్చాడేంటి అని కూడా అందరూ షాక్ అవుతూ ఉన్నారట.